అత్తయ్య అత్తయ్య మరే మా ఫ్రెండ్ వస్తోంది, అది అడిగితే నేను లేనని చెప్పండి, సరేనా అత్తయ్య? అదేమిటి, ఎందుకలా? అబ్బా అదంతా తర్వాత నేను చెప్తాను అత్తయ్య, ముందర అది వస్తే నేను లేనని చెప్పండి, సరేనా? ఏమిటి కోడలి పిల్ల ఎప్పుడు అబద్ధం ఆడదు కదా, ఇంట్లో ఉండి లేనని చెప్పమంటుంది ఏమిటి? సరే చూద్దాం. ఆ కోడలి పిల్ల, మీ స్నేహితురాలు వెళ్ళిపోయింది, ఇంతకీ విషయం ఏమిటి? అమ్మయ్యా వెళ్ళిపోయింది అత్తయ్య. ఏం లేదు అత్తయ్య, అది పోయిన నెలలో నా దగ్గర పదివేలు అప్పు అడిగి తీసుకుంది. మొన్న ఆదివారం అడగడానికి వెళ్ళానా, అది ఇంట్లో ఉండి కూడా లేనని చెప్పించింది అత్తయ్య. పైగా రాత్రి ఫోన్ చేసి రేపు నీ అప్పు తిరిగి ఇవ్వడానికి మీ ఇంటికి వస్తానని చెప్పింది. నేనేమన్నా తింగరదాన్నా, మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అది ఉండి లేనని చెప్పించింది కదా, అందుకే ఇవాళ నేను కూడా ఉండి లేనని చెప్పించా. అప్పు అడగడానికి వెళితే లేనని చెప్పించిందని, అది తిరిగి ఇవ్వడానికి వస్తే నువ్వు కూడా లేదని చెప్పించావా? ఇందుకు కాదటే నిన్ను తింగర కోడలు అనేది నేను. ఏమిటి కోడలి పిల్ల ఎవరితోనో గొడవ పడుతున్నట్టుంది. మాయ్ కోడలి పిల్ల, ఏంటి ఎవరితోనో గొడవ పడుతున్నావు? ట్రా ఒకసారి. ఏంటి? ఆ అత్తయ్య గొడవేం లేదులే అత్తయ్య, ఆ పక్కింటి ఆవిడ పోయిన వారం అడిగితే నాలుగు టమాటాలు ఇచ్చాను అత్తయ్య. ఇప్పుడు ఆవిడ నాలుగు టమాటాలు తీసుకొచ్చి నా చేతిలో పెడుతోంది. మీరే చెప్పండి అత్తయ్య, అదెలా కుదురుతుంది? పోయిన వారం టమాటాల రేటేమో కేజీ వంద రూపాయలు, ఇప్పుడేమో కేజీ యాభై రూపాయలే కదా. మరి నాలుగు టమాటాలకి బదులు ఇప్పుడు నాకు ఎనిమిది టమాటాలు ఇవ్వాలి కదా అత్తయ్య ఆవిడ. ఏమిటో తెలివితేటలు ఉన్నాయో లేవో ఆవిడకి. పైగా నన్ను మీరు ఏమడుగుతున్నారో మీకైనా తెలుస్తోందా అని నన్ను అంటోంది అత్తయ్య. మీరే చెప్పండి, ఇప్పుడు మనకి ఎనిమిది టమాటాలు రావాలి కదా అత్తయ్య.
ఏమిటి టమాటాలు రేటు తగ్గాయని నాలుగు టమాటాలకు బదులు ఎనిమిది టమాటాలు అడుగుతున్నావా పక్కింటి ఆవిడ్ని? భలే తింగర కోడలివి దొరికావే నాకు.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.